Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, మరి DSC ప్రిపేర్ అయ్యే క్రమంలో చాలామంది అభ్యర్థులు TET మార్కులు బాగానే ఉంటే DSC వస్తుంది, లేదంటే DSC రావడం కష్టం, కాబట్టి TET పైనే ఎక్కువగా ఫోకస్ చేయాలి, వీటి మార్క్స్ని పెంచుకోవాలనడానికి చాలామంది ప్రయత్నించి డిఎస్సిలో బోల్తా పడడం జరిగింది. సో మరి యాక్చువల్గా డిఎస్సిలో జాబ్ రావాలంటే TET యొక్క మార్కులు అంత కీలకంగా పనిచేస్తున్నాయా? సో మనకి అసలు యాక్చువల్గా ఏం జరిగింది, సో TET మార్కులు ఎంతవరకు రోల్ ప్లే చేస్తుంటాయి డిఎస్సిలో, సో అని చూద్దాం. సో మనం డైరెక్ట్గా నేను చెప్పడం ఇంకో చెప్పడం ఇంకో చెప్పడమో కాకుండా, సో ఆల్రెడీ ర్యాంకర్స్ ఉన్నారు మనకి. సో ముప్పై మూడు జిల్లాల్లో ఉండేటువంటి ర్యాంకర్స్ TOP 5 తీసుకొని ఒక్కసారి వాళ్ళ TET marks అయితే పరిశీలించడానికి ప్రయత్నిద్దాం. సో నా ఉద్దేశం ఏంటంటే TET మార్కుల పైనే ఫోకస్ చేస్తూ యాక్చువల్గా DSC పైన ఫోకస్ మొత్తం కూడా తగ్గిపోయి చాలామంది జాబ్ కోల్పోవడం జరిగింది. సో నేను చెప్తూనే ఉన్నాను, TET మార్కును ఇంప్రూవ్ చేసుకునేందుకు అవకాశం ఉంటే చేసుకోండి, లేదంటే DSC పైనే ఎక్కువ ఫోకస్ చేయండి. దట్టు మీకు సంబంధించినటువంటి కాంటెంట్ పైన ఎక్కువ ఫోకస్ చేసినట్లయితే ఎక్కువ స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి జాబ్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు వరీ కాకండి, మీ స్కోర్ ఎంత ఉన్నా పక్కన పెట్టేసి ఫోకస్ మొత్తం కూడా DSC మీ చేయమని చెప్పాను. సో చేసేవాళ్ళు చేశారు, TET పైన చేసేవాళ్ళు చేశారు, రెండింటి మీద కాళ్ళు పెట్టేవాళ్ళు పెట్టారు. సో మరి ఎలా ఉంది ఏంటి అనేది చూద్దామండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో యూస్ఫుల్ తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. అదేవిధంగా మీ TET marks ఏంటి, DSC మార్క్స్ వచ్చిన కామెంట్లు అయితే పెట్టడానికి ప్రయత్నించండి. అండ్ Whatz Behind, అదేవిధంగా KK Biology రెండు యాప్స్ అనేవి ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటాయి. సో ఒకసారి డౌన్లోడ్ చేసుకుని దాంట్లో TET అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన రకరకాల కోర్సులను అందుబాటులో ఉన్నాయి, తప్పకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి.
సో మరి DSC విజయంలో TET మార్కులు ఎంతవరకు పాత్ర వహిస్తూ ఉన్నాయి? సో రకరకాల ఈ జిల్లాలోనే ర్యాండమ్గా కొన్ని జిల్లాలు అయితే తీసుకున్నాండి. సో మిగిలినవి కూడా మనకు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. మీకు కూడా అవకాశం ఉంటే తప్పకుండా ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని చూడండి ర్యాంకర్స్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి, టెట్లో మార్క్స్ ఎన్ని ఉన్నాయి, ఏం సంగతి. సో మరి నూట ఇరవై నూట ముప్పై వచ్చిన వాళ్ళకి జాబ్ వచ్చిందా లేదా అనేది మీకు అర్థమవుతుంది. ర్యాండమ్ కొన్ని అయితే తీసుకొని నాకు అప్పటికి చాలా రిస్క్ అనిపించిందండి, ఎందుకంటే చాలా చిన్నగా ఫాంట్ ఉన్నాయి. సో అది చూడడము, దాన్ని నోట్ చేసుకోవడము, దాన్ని మళ్ళీ క్యాల్కులేట్ చేసుకోవడము, సో దాన్ని మళ్ళీ ఒక ట్యాబ్లెట్ ఫార్మాట్లోకి చేసుకోవడం నాకు వాస్తవానికి ఇబ్బంది అనిపించింది. బట్ నాకేంటంటే ఒక కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేయాలి అభ్యర్థులు. ఏంటి, TET మార్కులు ఎంత ఉన్నా పర్వాలేదు, మనం బాగా చదివినట్లయితే DSC కొట్టొచ్చు అనేటువంటి ఒక కాన్సెప్ట్ని డెవలప్ చేయాలన్న విధం విధానంతో నేను ఇది వీడియో చేయడం జరిగిందండి. సో మ్యాక్సిమం కొంతమంది TET marks అనేవి తక్కువగా ఉండగానే డిసప్పాయింట్మెంట్ కావడం ఇలా ఇలా జరిగిందనమాట. That's what నేను ఈ వీడియో స్పెసిఫిక్గా వాళ్ళకి డెడికేట్ అండి ఈ వీడియో. రైట్, ఒకసారి ప్రయత్నిద్దాం. ఫస్ట్ వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా, నేను ర్యాండమ్గా కొన్ని తీసుకున్నాను అండి. సో కాకుంటే మీరు ఇప్పుడు నేనేవైతే తీసుకున్నానో సో మీరు ఒకసారి క్రాస్ చెక్ చేయొచ్చు. మీరు ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది. సో ఇవి కాకుండా ఇంకా జిల్లాలు కూడా చూడండి, మీకు అర్థమవుతుంది TET స్కోర్కి DSC విక్టరీకి ఎంత రిల్ రిలేషన్ ఉందనేది. ఇక్కడ ఒకసారి చూద్దామండి. ఆదిలాబాద్లో చూసినట్లయితే ఒకసారి చూడండి, ఆదిలాబాద్లో ఫస్ట్ ర్యాంకర్ TET score ఎనభై తొమ్మిది మాత్రమే అండి, ఎనభై తొమ్మిది మాత్రమే. సో ఫస్ట్ ర్యాంకర్ ఇక్కడ, సో ఎవరో కాదండి, ఫస్ట్ ర్యాంకర్కి ఎనభై తొమ్మిది మాత్రమే వచ్చాయి, అంతే తప్ప ఒక నూట ఇరవై నూట ముప్పై నూట నలభై రాలేదు. సో ర్యాండమ్గా నేను ఒక యాభై మంది తీసుకున్నాను, యాభై మంది స్కోర్స్ చూద్దాం ఒకసారి. నెక్స్ట్ ఆదిలాబాద్ సెకండ్ ర్యాంకర్కి వచ్చేసి తొంభై మార్కులు అండి, థర్డ్ ర్యాంకర్కి వచ్చేసి ఎనభై నాలుగు, నెక్స్ట్ ఫోర్త్ ర్యాంకర్కి వచ్చేసి ఎనభై ఒకటి. ఇక tenth ranker sorry fifth ranker చూడండి, కేవలం డెబ్బై ఐదు మార్కులు అండి. అంటే డెబ్బై ఐదు మార్కులు వచ్చినా తను DSC సాధించాడంటే TET కంటే కూడా DSC మార్కులు కీలకం. సో కేవలం మరి TET కంప్లీట్గా వదిలిపెట్టండి అని కూడా చెప్పాను. మీకు అవకాశం ఉంటే TET ప్రిపేర్ కండి, అవకాశం లేని సందర్భంలో హండ్రెడ్ పర్సెంట్ మీ DSC మీదే ఎఫర్ట్స్ పెట్టండి. సో ఈ వీడియో ఏంటంటే TET మార్కులు తక్కువ వచ్చాయని బాధపడి సో అటు ఫోకస్ చేసి DSC పోగొట్టుకున్న వాళ్ళ గురించి చేస్తున్నాడు. సో వాళ్ళ ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతూ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నాకు TET marks ఒక నూట ఇరవై నూట ముప్పై ఇచ్చా, మా ఫ్రెండ్కు ఎనభై ఇచ్చాడు. వెంటనే నా దగ్గరకు వచ్చి నీ TET marks నూట ముప్పై అని చెప్పాను అనుకోండి, సో వెంటనే డిప్రెషన్లోకి వెళ్తాం, వామ్మో నూట ముప్పై మార్కులైనా అసలు కంప్లీట్ కాగలుగుతానా, సో నాకు అరౌండ్ నైంటీ ఉన్నా ఎలా కంప్లీట్ అవుతాను నీతో అంటే ఒక రకమైనటువంటి ఇన్ఫీరియారిటీలోకి వెళ్ళిపోతుంటారు. అది మ్యాటర్ కాదనేసి ర్యాంకర్స్ ఇక్కడ ప్రూవ్ చేయడం జరిగింది. సో అలానే కంప్లీట్గా టెట్ని నెగ్లెక్ట్ చేయమని అనట్లేదు నేను ఇక్కడ. మీకు అవకాశం ఉన్నప్పుడు ఫోకస్ చేయండి, అవకాశం లేనప్పుడు కూడా అది ఫోకస్ చేస్తూ DSCని మిస్ చేయకండి. అది నా ముఖ్యమైన ఉద్దేశం. రైట్, ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చండి.
సో ఫస్ట్ ర్యాంకర్కి నూట ఐదు, సెకండ్ ర్యాంకర్ నూట పంతొమ్మిది బాగానే ఉన్నాయి స్కోర్స్. థర్డ్ ర్యాంకర్కి వచ్చేసి కేవలం తొంభై ఆరే ఉన్నాయి. ఫోర్త్ ర్యాంకర్ వచ్చేసి నూట రెండు అండ్ ఫిఫ్త్ ర్యాంకర్ వచ్చేసి తొంభై మూడు. అంటే ఇక్కడ చూడండి వంద కంటే ఎంతమందికి స్కోర్లు తక్కువ ఉన్నాయని కూడా ఒకసారి చూద్దాం. సో ఎంతమందికి తక్కువ ఉన్నాయి యాభై మందిలో అనేది. సో మీరు ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ డిస్ట్రిక్ట్లో కూడా వచ్చాడు. నెక్స్ట్ హన్మకొండ చూడండి, ఫస్ట్ ర్యాంకర్కి నూట రెండు, సెకండ్ ర్యాంకర్కి నూట రెండు, థర్డ్ ర్యాంకర్కి ఎనభై నాలుగు మాత్రమే అండి. ఫోర్త్ ర్యాంకర్కి తొంభై తొమ్మిది, ఫిఫ్త్ ర్యాంకర్కి వచ్చేసి తొంభై ఆరు. అంటే దీంట్లో ఈ ఐదు మందిలో ఓ ముగ్గురు ముగ్గురికి వంద కంటే తక్కువగానే మార్కులు మనకు కనపడుతున్నాయి. And next coming to Jagtial అండి. జగిత్యాల ఒకసారి చూసినట్లయితే జగిత్యాలో ఫస్ట్ TOP 5 Rankers చూద్దామండి. జగిత్యాలలో చూడండి, జగిత్యాల బాగా స్కోర్ చేస్తారు టెట్లో. సో పద్నాలుగు పదమూడు పద్నాలుగు. సో ఇక్కడ చూసినట్లయితే జగిత్యాల ఫస్ట్ ర్యాంకర్ నూట ఐదు, సెకండ్ ర్యాంకర్ నూట రెండు, థర్డ్ ర్యాంకర్ నూట ఐదు అండ్ ఫోర్త్ ర్యాంకర్ తొంభై ఆరు. అగైన్ హండ్రెడ్ లోపు వచ్చారండి. అండ్ ఫిఫ్త్ ర్యాంకర్కి వచ్చేసి నూట ఒకటి. అంటే జగిత్యాలలో ఆల్మోస్ట్ ఆల్ హండ్రెడ్ పైన స్కోర్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా జనగాం చూసినట్లయితే ఫస్ట్ ర్యాంకర్ నూట ఇరవై అండి, సెకండ్ ర్యాంకర్ తొంభై వంద లోపే ఉన్నాడు. మళ్ళీ థర్డ్ ర్యాంకర్ చూసినట్లయితే నూట ఐదు ఉన్నాయి అండ్ ఫోర్త్ ర్యాంకర్ తొంభై తొమ్మిది, ఫిఫ్త్ ర్యాంకర్ తొంభై ఆరు. అంటే టాప్ ఫైవ్లో కూడా మనకి హండ్రెడ్ లోపు TET స్కోర్ ఉన్నప్పటికీ కూడా DSC సాధించడం జరిగిందని ఇక్కడ చాలా క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంది. రైట్, నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ ఆ జయశంకర్ భూపాలపల్లి నేను ఇట్లా తీసుకున్నాను, మధ్యలో ర్యాండమ్ ఒకటి పిక్ చేసుకున్నాను. జయశంకర్ భూపాలపల్లిలో ఫస్ట్ ర్యాంకర్ చూసినట్టయితే నూట రెండు, సెకండ్ ర్యాంకర్ తొంభై ఎనిమిది, థర్డ్ ర్యాంకర్ తొంభై మూడు, ఫోర్త్ ర్యాంకర్ ఎనభై నాలుగు మాత్రమే, లైక్ ఎనభై ఐదు అనుకోండి. ఫిఫ్త్ ర్యాంకర్ వచ్చేసి తొంభై తొమ్మిది మార్కులు కనపడుతున్నాయి. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మనకు ఫైవ్ మెంబర్స్లో ఫోర్ మెంబర్స్కి హండ్రెడ్ కంటే తక్కువనే ఉన్నాయి, గమనించండి. అండ్ నెక్స్ట్ గద్వాల్ అండి. గద్వాల్ చూసినట్లయితే ఒకసారి చూడండి, ఫస్ట్ ర్యాంకర్కి వచ్చేసి సారీ ఫోర్టీన్ అంటే ఇది నూట ఐదు అండి. అండ్ సెకండ్ ర్యాంకర్ వచ్చేసి నూట నాలుగు, థర్డ్ ర్యాంకర్ వచ్చేసి నూట ఎనిమిది, ఫోర్త్ ర్యాంకర్ వచ్చేసి నూట పదహారు, ఫిఫ్త్ ర్యాంకర్ వచ్చేసి తొంభై రెండు. ఇక్కడ కూడా మనకి ఒక స్కోర్ అయితే కనపడుతుంది, హండ్రెడ్ లోపు ఒక స్కోర్ కనపడుతుంది, అయినప్పటికీ కూడా టాప్ ఫైవ్లో ఇక్కడ కనపడుతున్నారు. అండ్ కొమరం భీం ఆసిఫాబాద్ చూసినట్లయితే ఫస్ట్ ర్యాంకర్కి ఎయిటీ సెవెన్ అండి, సెకండ్ ర్యాంకర్ తొంభై మూడు, థర్డ్ ర్యాంకర్ ఎనభై తొమ్మిది, ఫోర్త్ ర్యాంకర్ ఎనభై ఒకటి, ఫిఫ్త్ ర్యాంకర్ తొంభై మూడు. అంటే ఇక్కడ టాప్ ఫైవ్లో ఉండేటువంటి ఐదుగురు ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవ్వరికి కూడా హండ్రెడ్ దాటలేదండి స్కోర్, అన్నీ కూడా హండ్రెడ్ బిలోనే కనపడుతూ ఉన్నాయి మనకు. ఓకేనా. And coming to Mahabubnagar అండి. మహబూబ్ నగర్ ఒకసారి చూడడానికి ప్రయత్నిద్దాం. మహబూబ్ నగర్లో చూసినట్లయితే మహబూబ్ నగర్లో ఫస్ట్ ర్యాంకర్కి తొంభై తొమ్మిది, సెకండ్ ర్యాంకర్ తొంభై ఐదు, థర్డ్ ర్యాంకర్కి ఒకటి మాత్రం ఇక్కడ నూట నాలుగు కనపడుతున్నాయండి. ఫోర్త్ ర్యాంకర్ వచ్చేసి తొంభై ఆరు, ఫిఫ్త్ ర్యాంకర్ వచ్చేసి తొంభై తొమ్మిది. అంటే ఇక్కడ ఐదుగురిట్లో నాలుగు నలుగురికి మాత్రం హండ్రెడ్ లోపే ఉన్నాయండి స్కోర్, TET స్కోర్ అనేది. ఓకేనా. అండ్ నల్గొండ చూసినట్లయితే ఒకసారి ఇక్కడ ముగ్గురికి మాత్రం హండ్రెడ్ దాటాయండి. సో టాప్ వన్ ర్యాంకర్ వన్కి వచ్చేసి నూట పదకొండు కనపడుతున్నాయి, ర్యాంకర్ టూకి వచ్చేసి తొంభై ఆరు, ర్యాంకర్ త్రీకి వచ్చేసి నూట రెండు, ర్యాంకర్ ఫోర్ వచ్చేసి నైంటీ మాత్రమే అండి ఇక్కడ. So rank number four ninety మాత్రమే స్కోర్ చేస్తారు. ఫిఫ్త్ ర్యాంకర్కి వచ్చేసి నూట ఒకటి. సో ఓవరాల్గా నేను ర్యాండమ్గా కొన్ని జిల్లాలు తీసుకున్నాను. ఇక్కడ ఒక యాభై మందిని చూసాను, అసలు స్కోర్ ఎంత, సో TET స్కోర్ ఎంతవరకు వీళ్ళ కీ రోల్ ప్లే చేస్తుందని చూసానండి. యాభై మందిని తీసుకుంటే దాదాపుగా ఈ యాభై మందిలో ముప్పై ఒక్క మంది, సో ముప్పై ఒక్క మందికి లెస్ దెన్ హండ్రెడ్ ఉందండి TET score. So hundred కంటే బిలో ఉండి భయపడాల్సిన పని లేదు. నేను చెప్పేది ఏంటంటే మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని సన్నగిల్ల బరుచుకోకండి. సో ఈ ఇలా తగ్గించుకున్నట్లయితే మనకు ఆటోమేటిక్గా ఆ ప్రిపరేషన్ అనేది మనకు ప్రాపర్గా ఉండదు. సో అలానే కంప్లీట్గా టెట్ ఉంది, టెట్ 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 దీనిపైన ఫోకస్ చేస్తూ చాలామంది డిఎస్సిని వదిలిపెట్టడం గురించి అంటే ఎక్కువ ఫోకస్ చేయలేకపోయారు. సో ఇదే ఫోకస్ అక్కడ చేశారనుకోండి, నేను ఆల్రెడీ ఫస్ట్ నుండి చెప్పుకుంటూ వస్తున్నాను, మీరు ఆల్మోస్ట్ ఆల్ మీకు టెట్లో ఒక ఏడున్నర మార్కులు పొందినట్లయితే, ఏడున్నర క్వశ్చన్లు చేసినట్లయితే ఒక మార్క్ వస్తుందండి, ఏడున్నర క్వశ్చన్. అదే డిఎస్సిలో మీకు రెండు క్వశ్చన్లు చేస్తే ఒక మార్క్ వస్తుంది. సో కాబట్టి మీకు అవకాశం ఉన్నప్పుడు టెట్కి ప్రిపేర్ కండి, అవకాశం లేనప్పుడు కూడా నేను టెట్గా ప్రిపేర్ అవుతాను, ముందు డిఎస్సి ఉన్నాను నేను టెట్గా ప్రయారిటీ ఇస్తాను అని టెట్కి ప్రిపేర్ అయ్యాను అనుకోండి, సో మెయిన్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. అదే చెప్పడం నా ముఖ్యమైన ఉద్దేశం. సో యాభై మందిలో ముప్పై ఒక్క మందికి లెస్ దెన్ హండ్రెడ్ ఉందండి స్కోర్, అండ్ ఒక పద పంతొమ్మిది మందికి మాత్రమే ఏంటంటే హండ్రెడ్ కంటే ఎక్కువ స్కోర్ అనేది టెట్లో కనపడదు. అంటే దీన్ని బట్టి ఓవరాల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే టెట్లో పెద్ద టాప్ స్కోర్ ఉండాల్సిన పని లేదు, నూట ఇరవై నూట ముప్పై నూట నలభై ఉంటేనే జాబ్ వస్తుంది అనేది కాదు. సో అలానే టెట్ నెగ్లెక్ట్ చేయమని చెప్పను నేను. సో కొన్ని సందర్భాల్లో టెట్ మార్క్సే డిసైడింగ్ ఫ్యాక్టర్ కావచ్చు, కానీ చాలా సందర్భాల్లో DSC marks అనేవి డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతాయి, అది గుర్తుపెట్టుకోండి. TET marks తక్కువ ఉన్నాయి కదా అనేసి డిసప్పాయింట్మెంట్ కావాల్సిన పని లేదు. సో టెట్కు డిఎస్సికి గ్యాప్ ఎక్కువగా ఉన్నప్పుడు టెట్కు ప్రయారిటీ ఇవ్వండి, టెట్ చదవండి. సో టెట్లో ఎక్కడైతే మీరు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ ఏరియాలో అయితే వీక్గా ఉన్నారో దానిపైన ఫోకస్ చేయండి. సో అంటే గ్యాప్ ఎక్కువగా ఉన్నప్పుడు, సో లేదు గ్యాప్ చాలా తక్కువగా ఉంది టెట్ డిఎస్సి వెంట వెంటనే అవుతున్నప్పుడు టెట్ పక్క నెట్టేసేయండి, పెట్టేసేయండి, డిఎస్సి పైన ఫోకస్ చేయండి. డిఎస్సిలో స్పెసిఫిక్గా కాంటెంట్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉండండి, ఓకేనా. సో ఇది వచ్చేసి ఈ వీడియో ఉద్దేశం అండి. సో దాని గురించి వరి కావాల్సిన TET marks గురించి అవకాశం ఉంటే ప్రిపేర్ కండి, లేదంటే డిఎస్సి పైన ఫోకస్డ్గా ఉండండి. Right, this our today session. Will meet in the next session. Next session have great day.